నమస్తే, నేను మీ నగేష్. లైంగిక వేధింపుల ఆరోపణలకు సంబంధించి తిరుపతి జిల్లా సత్యవేడుకు చెందిన శాసనసభ్యుడు కోనేటి ఆదిమూలంపై తెలుగుదేశం పార్టీ సస్పెన్షన్ వేటు వేసింది. సత్యవేడు నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకురాలు ఒకరు ఈరోజు ఎమ్మెల్యే konetiaadimoolam తనను బెదిరించి, భయపెట్టి, బలవంతంగా తనతో సెక్స్ చేయించారని సంచలన ఆరోపణలు చేశారు. ఇందుకు సంబంధించి ఆమె ఒక వీడియోను కూడా రిలీజ్ చేసి మీడియా ముందు ఎమ్మెల్యే మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలపై వెంటనే స్పందించిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే konetiaadimoolam మీద సస్పెన్షన్ వేటు వేసింది. అయితే ఈ ఆరోపణలకు సంబంధించి ఎమ్మెల్యే aadimoolam తనకు ఏ పాపం తెలియదని, ఆ వీడియోలో ఉన్నది తాను కాదని మీడియాకు చెబుతున్నారు. ఆరోపణలు చేస్తున్న మహిళ ఒక వీడియోనే రిలీజ్ చేశాక ఇక ఆ వీడియోలో ఉన్నది తాను కాదంటే ఎవరు నమ్ముతారు బాసు అని చెప్పి తెలుగుదేశం పార్టీ వర్గాలే చెబుతున్నాయి. అయితే సత్యవేడు తెలుగుదేశం పార్టీలో ఉన్న రెండు గ్రూపుల కారణంగా aadimoolam వ్యతిరేక గ్రూపు ఆయనపై ఈ స్టింగ్ ఆపరేషన్ చేయించిందనే ఒక ఆరోపణలు కూడా లేకపోలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక శాసనసభ్యుడి మీద ఈ రకమైన ఆరోపణలు రావడం, ఆయన ఆ వీడియోలో ఉన్నట్లుగా కనిపిస్తుండడం అనేది నిజంగా కూడా ఇది రాజకీయ వర్గాల్లో తీవ్రమైన చర్చకు దారితీసింది. aadimoolam మీద ఇలాంటి విమర్శలు వస్తున్న నేపథ్యంలో మిగిలిన రాజకీయ పార్టీలు ఏ విధంగా స్పందిస్తాయి, నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వర్గాల స్పందన ఏ రకంగా ఉంటుందనేది వేచి చూడాల్సి ఉంది. నమస్తే.